AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఆ కల్లోకి సూటిగా చూడాలని, ఆ కనులు చెప్పే ఊసులు మనసారా వినాలని, ఆ కనులు కనే అందమైన కలలను చూడాలని, ఆ కనులలో దాగిన లోతైన భావాలు తెలుసుకోవాలని, ఆ కనుపాపలో హాయిగా నిద్రపోవాలని, ఆ కనులలోకి తదేకంగా చూస్తూ ఈ లోకాన్ని మర్చిపోవాలని, ఆ కనులు చదివే ప్రతి అక్షరం నేనవ్వాలని, నా కనులను ఆ కనులకు కానుకివ్వాలని, నా కనులతో ఆ కనుల కలలను కనాలని, ఎప్పటికీ చెదరని కలగా ఆ కనులలో ఉండిపోవాలని, నా రూపం ఆ కనులలో నిండిపోవాలని ఎప్పటికీ తీరని నా చిన్ని ఆశ. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.